నాథా, నీవు ఆకాశమును భూమిని సముద్రమును వాటిలోని సమస్తమును కలుగజేసిన వాడు. అన్యజనులు ఏల అల్లరి చేసిరి. ఇదేది రెండో కీర్తనలో ఉన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నారు. ప్రజలు ఎందుకు వ్యర్థమైన ఆలోచనలు పెట్టుకొనిరి? ప్రభువు మీదను ఆయన క్రీస్తు మీదను భూరాజులు లేచిరి, అధికారులు ఏకముగా కూడుకొనిరి అని నీవు పరిశుద్ధాత్మ ద్వారా మా తండ్రియు నీ సేవకుడనైన దావీదు నోట పలికించితివి. దేవా, నువ్వు సమస్తాన్ని కలుగు చేసినవాడు. ఆకాశం కలుగు చేసావు, భూమి కలుగు చేసావు, సముద్రాన్ని కలుగు చేసావు. అంత మాత్రమే కాకుండా నువ్వు పలికితివి, నువ్వు కలుగు చేసిన వాడవు, నువ్వు పలికిన వాడవు. ఇట్లా ఏల అల్లరి చేసిరి యేసుక్రీస్తు వారికి వ్యతిరేకంగా ఎందుకు కలిసి ఇట్లాంటి ఆలోచనలు చేస్తున్నారు అని నువ్వు ఆల్రెడీ పలికించావు. 27 వచనం చూడండి. ఏవి జరగవలనని నీ హస్తమును నీ సంకల్పమును ముందుగా నిర్ణయించానో. అంటే దేవుడు ఆల్రెడీ చేశాడు భూమి ఆకాశాలను తన శక్తి చేత. దేవుడు ఇదివరకే పలికాడు, ఇంకా ఆయన సంకల్పించాడు ఇవి ఇవి జరగాలి అని ఆయన ప్లాన్ చేశాడు. వాటిని అన్నిటినీ చేయుటకై నీవు అభిషేకించిన నీ పరిశుద్ధ సేవకుడని యేసుకు విరోధముగా హేరోదును పొంతు పిలాతును అన్యజనులతోనూ ఇశ్రాయేలు ప్రజలతోనూ ఈ పట్టణమందు నిజముగా కూడు. దేవుడు సంకల్పించినటువంటి విషయాలు, భూమి ఆకాశములను సృజించాడు. ఇవన్నీ ఆయన ప్రవచనాత్మకంగా ఈ విషయాలన్నీ ముందుగా చెప్పినాడు. ఇప్పుడు దేవుడు గొప్ప సంకల్పము చేత పనిచేస్తున్నాడు. వీళ్ళు ఏం చేస్తున్నారు? బెదిరించడానికి, విరోధముగా నిలవబడ్డానికి కూడుకున్నారు. దేవుడు చేసేటువంటి కార్యాలకు వ్యతిరేక దిశలో నిలవబడుతున్నారు.